Bobby
అన్న చెప్పండి అన్న. తాత కాదు తమ్ముడు. ఏంటి సార్ మీ fans following?
Babu thank you.
Sir అందరికీ ఒకళ్ళు ఇద్దరు మనవాళ్ళు ఉంటారు సార్, నాకు వంద లక్షలాది మంది మనవాళ్ళు ఉన్నారు సార్. బాబీ గారు చిన్న క్వశ్చన్ సార్. బాబీ గారు, దేవిశ్రీ ప్రసాద్ గారిని మీరు ఇష్టపడి వదిలేశారా, కష్టపడి వదిలేశారా?
అదే కాదండి, అదేం ప్రశ్న.
మరి మీరు కంటిన్యూగా తమన్ గారు వద్దు, ఆయనే చెప్పాలి.
ఒక నేను ఇప్పుడు చిరంజీవి కాదు, నేను
లేదు లేదు, దీనికి బెస్ట్ ఆన్సర్ ఏం తెలుసా? పాస్.
అలా కుదురుతుంది కాదు సార్. మీరు బలవంతంగా వదలాల్సి వచ్చిందా లేకపోతే ఇష్టపడి వదిలేరా?
కాదు నే కాదండి నేను ఇప్పుడు నేను ఆరు సినిమాలు చేస్తే ఆరుగురు హీరోలు మారారు
అవును,
కాదు కాదు, బాబీ గారిని మళ్ళీ ఇబ్బంది పెట్టడం కాదు, కానీ నేనే ఇబ్బంది పెట్టా బాబీ గారిని.
కదా. నేను అంత మాత్రాన ఇప్పుడు
ఎందుకంటే నేను తమన్ మీకు తెలుసుగా, తమన్ గారి మాకు అసోసి
ఓ మీకు ఆయన ఆయన కాదు, మీకు కాంట్రవర్సీ కావాలని ఆయన మ్యాక్సిమం ఇస్తున్నారు, అది కాదు.
కాదు, అదే కాదు నే మీకు తెలుసు కాదు.
మీకు
కరెక్ట్గానే ఆన్సర్ ఇచ్చారు.
ఇప్పుడు
కాంట్రవర్సీ కావాలని ఆయన ప్రయత్నిస్తున్నారు, ప్లీజ్.
కాంట్రవర్సీ కాదు సార్, కాంట్రవర్సీ కాదు, ఆయన సరైన ఆన్సర్ ఇచ్చారు.
కాంట్రవర్సీ
నేను ఇష్టపడి నేను తమన్నా అడి ఇప్పించానని చెప్పారు, కరెక్టే కదా?
ఇప్పుడు నా నాకు నన్ను తమన్నా దేవి అని అంటే నేను తమన్ అంటాను కదా, అలానే నన్ను అడిగారు తమన్నా దేవి అని, తమన్ అన్నాను, అయిపోయింది అక్కడ.
అవును, అంతే అంతే కరెక్టే. మీరే అది కాంట్రవర్సీ ఏం కాదు.
కాదండి, కాదు కాదు, ఒక డైరెక్టర్గా నన్ను అడిగా నేను చెప్తా. ఒక్కొక్క సినిమాకి ఒక కథకి ఒక హీరో ఎలా ఫిట్ అవుతారో సూట్ అవుతారో అలానే టెక్నీషియన్స్ కూడా ఆ కథే కోరుద్ది. ఈ సినిమాకి తమన్ గారే కరెక్ట్ అని మీ టీం అందరూ భావించాం. సో తమన్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ అయ్యారు.
అంటే ఇలాంటి సినిమాకి దేవి మ్యూజిక్ ఇవ్వలేరంటారా?
మీకు మళ్ళీ కాంట్రవర్సీ కావాలి?
కాదు, మీరు అంటున్నారు కథ డిమాండ్ చేసిందని.
కాదు కాదు తాతగారు, సారీ మూర్తి గారు, మూర్తి కాదు మూర్తి గారు, మీరు ప్రతి ప్రశ్నలోనూ వెతుక్కుంటే దానికి సపరేట్ సిట్టింగ్ పెడతాం.
మరో మనోడు యాడ్ అయ్యాడు.
ఎందుకంటే ఒక సినిమా రాయడానికి ఎంత కష్టపడతామో కాంట్రవర్సీ సైడ్ వస్తే మేము కూడా కొంచెం కొద్ది గొప్ప మీలాగా సపోర్ట్ చేయగలం. అది Separate meeting.
కాంట్రవర్సీ లేదు sir.
Bobby Bobby it is for you.
అన్న చెప్పండి.
Balakrishna గారు
ఏ ఉండవా?
balakrishna గారు మీ దగ్గరికి వచ్చేటప్పటికి చాలా tough time, tough time to a director in the sense. ఈ మధ్యకాలంలో balakrishna గారిది సినిమాల పరంగా కానీ, రాజకీయంగా కానీ, ఈ షో పరంగా కానీ ఒక అన్స్టాపబుల్ ఇమేజ్, అన్ ఇన్క్రెడిబుల్ ఇమేజ్ అనేటువంటిది పెరిగింది. ఇంతకుముందు balakrishna గారికి ఇప్పుడు balakrishna గారి ఇమేజ్లో చాలా చాలా డిఫరెన్స్ ఉంది. ఇలాంటి టైంలో అలాంటి ఒక ఫైర్ బ్రాండ్ స్టార్ని హ్యాండిల్ చేయటం అనేటువంటిది ఒక ఛాలెంజ్. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో do you have any other special attention to pay or anything else what you have special efforts పెట్టావా?
అంటే ప్రభు గారు, ప్రతి సినిమాకి మీకు తెలియదు ఏం లేదు, ప్రతి సినిమాకి పెట్టాల్సిన కష్టమే. ఒక్కొక్క హీరోకి ఒక్కొక్క వోల్టేజ్ ఉంటుంది. ఇప్పుడు చిరంజీవి గారితో చేస్తున్నప్పుడు మాస్ ఫాలోయింగ్, ఆయనకి సంబంధించిన fun, humour, grace, voltage. Balayya Babu అనగానే ఆ balayya babu గారి వోల్టేజ్ వేరు.
అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ మధ్య కాలంలో వచ్చిన వేరియేషన్ అంటే అన్స్టాపబుల్.
ఒక అదే
అంతకుముందు ఒక మాస్ ఇదిగా ఐడాల్గా ఉన్నటువంటి వ్యక్తుల్లో ఈ మధ్య అన్స్టాపబుల్ వల్ల ఆల్ కేటగిరీస్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అయ్యారు ఆయన.
అదే అదే మీ మీరు అదే అన్స్టాప్ మేము అన్స్ యా ఇప్పుడు నేను జనరల్గా మాస్ అంటే నాకు ఇష్టం, నా సినిమాలు మాస్గానే ఉంటాయి. బట్ అన్స్టాపబుల్ తర్వాత నేను అన్నాను, మీరు ఉన్న విన్నారో లేదో, న్యూ ఏజ్ ఆడియన్స్, కుర్రోళ్ళు, కాలేజీ కుర్రోళ్ళు, పబ్బుల్లో కుర్రోళ్ళు, కాల స్కూల్స్లో స్కూల్స్లో సో ఆయనకి balayya babu గారు అంటే ఒక సూపర్ హీరో అయిపోయారు ఇప్పుడు. సో వాళ్ళందరికీ నచ్చే మాస్ ఎలిమెంట్స్తో ఉన్న సినిమా తీసాం. సో టఫ్ అంటే కథ మీద ఫోకస్ చేస్తే మిగతా అన్నీ ఈజీ. మెయిన్ కథ మీదే మేము దృష్టి పెట్టాం, మా పనితనం అంతా అక్కడే చూపించాం.